Hi everyone, welcome to Bindhu sri World. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ నా మార్నింగ్ రొటీన్ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ మార్నింగ్ రొటీన్లో చాలా అంటే చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉంది, మంచిగా రెసిపీస్ ఉన్నాయి, అలాగే మంచి మంచి టిప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అన్నది నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి నాకు నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి ప్లీజ్. ఇంకా నైట్ తొమ్మిది అంట్లు ఉన్నాయండి. ఆ అంట్లన్నిటిని అయితే సదరేసుకుంటున్నా. మీకు ఎప్పుడు వీడియోలో ఏంటంటే ఆ అంట్లు బుట్టలో నుంచి తీసేదే చూపించేది, కానీ నేను ఆ తర్వాత అవి ఎక్కడ ఎక్కడ సదురుకుంటాం ఎంత పని అనేది అయితే చూపించలేదు కదా ఇప్పుడు దాకాను. ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. మీకు చాలా డీటెయిల్గా అయితే ఈ వీడియో ఉంటుంది. మీకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది, డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అలాగే పుట్టగొడుగులు అంటే ఎంతమందికి ఇష్టము, అండ్ అవి కూడా మనకి న్యాచురల్గా ప్రకృతి నుంచి వచ్చినవి అయితే ఇంకా ఇష్టంగా తింటాం కదా మనం. న్యాచురల్ ఫుడ్ని ఇవాళ రేపు చాలా ఇష్టంగా అయితే అందరూ తింటున్నారు. ఇవాళ న్యాచురల్ పుట్టగొడుగులతోటి ఎలా నేను రెసిపీ చేస్తున్నాను, ఎలా క్లీన్ చేసుకుంటున్నాను అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తున్నాను. డెఫినెట్గా ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇప్పుడు ఈ అంట్లన్నీ ఎక్కడెక్కడ సదిరేసుకుంటున్నానుగా చూస్తున్నారుగా, ఈ అంట్లన్నీ సదరడం ఎంత పెద్ద పని అన్నది. ఇంకా గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ మధ్యన నాకు బద్ధకం కొంచెం పెరిగిపోయిందండి. ఇంకా అందుకోసం అనేసి ఇలా స్ప్రే చేసి అయితే తుడిచేసిన, చాలా సుఖంగా ఉంది. పొయ్యి తోమి మళ్ళీ పొయ్యి వాటర్ అంతా చేసుకుంటాం, చాలా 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 పని ఎక్కువైపోతుంది అనమాట. ఇలా స్ప్రే చేసి తుడుచుకుంటాం అయితే చాలా ఈజీగా ఉంది. ఇంక ఈ మధ్యన అయితే ఈ తుడిచేయటం అయితే మొదలు పెట్టేశాను అనమాట. కొంచెం ఏంటంటే టైం అయితే సేవ్ అవుతుంది అండ్ పని కూడా తగ్గుతుందండి నిజంగాను. ఇంకా అందుకోసం అనేసి ఇంకా అక్కడంతా తుడిచేసాను కదా, పొయ్యి తుడిచేసుకున్నానుగా, ఇంకా గ్యాస్ కట్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ తుడుస్తానికి క్లీన్ చేయడానికి నాకు ఎలా లేదన్నా కూడా ఒక వన్ అవర్ అయితే పట్టిందనమాట. ఇంకా ఏంటంటే ఫైవ్కి లేస్తున్నానండి. ఇంకా సిక్స్కి అలాగా ఇల్లు క్లీన్ చేయటము, గ్యాస్ కట్ క్లీన్ చేయటం, ఏమైనా కొన్ని విజిల్స్ ఉంటాయిగా అవి అయితే క్లీన్ చేయటం అలా అయితే చేస్తున్నాను. ఇంకా ఆ తర్వాత ఏంటంటే వంటకాడికి వెళ్తున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే ఏమీ చేయట్లేదు, ఇంకా పొద్దున్నే లేసాక అయితే ఇలా చేస్తున్నాను. అదే కొంచెం కనుక నేను నైటే కొంచెం ఉంటే కనుక మార్నింగ్ కొంచెం లేట్గా అయితే లెగచ్చు, అంటే సిక్స్కి అలా లెగచ్చు అనమాట. ఎందుకంటే చాలా ఈజీగానే అయిపోతుంది. పాపకైతే రెండు కూరలు కట్టేదాన్ని, కానీ తనైతే సరిగ్గా ఫుడ్ అనేది తీసుకోవట్లే. ఇంకా అందుకోసం అనేసి తనకైతే ఒక కర్రీ పెడుతున్నాను అనమాట. దానివల్ల నాకు చాలా వరకు పని తగ్గిపోయింది. ఇగోండి ఈ బీరకాయలు వచ్చేటప్పటికి మన చెట్టుకి కాచినాయి అనమాట. ఇంక ఈ బీరకాయలు ఏంటంటే కొంచెం నొక్కేసినాయి, ఇంకా అందుకనే కోసాం, లేదంటే ఈ బీరకాయలు చాలా పెద్దగా అయితే అవుతాయి అనమాట. ఇంకా ఇగోండి బీరకాయలను అయితే కట్ చేసేసుకున్నా. నేను తీసుకున్న బీరకాయలకి ఒక రెండు ఆనియన్స్, పెద్ద సైజు రెండు ఆనియన్స్ అయితే తీసుకుని చాప్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మూకుడైతే పెట్టేసుకున్నాను. మూకుడు వేడెక్కాక ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాక మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నిటిని కూడా వేసేసుకుంటున్నాను. నేనేంటంటే బీరకాయ ఇగురు అయితే వండుతున్నాను. నిన్న పాపకి కొంచెం వామిటింగ్స్ అయితే అయినాయి అనమాట. ఇంక అందుకోసమనే తనకి తేలిగ్గా ఉంటుంది కదా అనేసి అయితే ఈ కర్రీ చేస్తున్నాను. ఇంకా ఇలా ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలన్నమాట. ఆనియన్స్ చూసారుగా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇంత సింపుల్ రెసిపీ కూడా నువ్వు చూపించాలా అని మీలో చాలామందికి డౌట్ రావచ్చు. అండ్ నా మార్నింగ్ రొటీన్ అంటే నేను ఇంట్లో ఏమేం పనులు చేశానో అవి మీకు చూపించాలా వద్దా, అందుకోసమని ఈ చిన్న రెసిపీ కూడా రాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైనా పనికొస్తుంది కదా అనేసి అనమాట. అలాగే బీరకాయ ఇగురు అన్నది రకరకాలుగా ఎవరి స్టైల్లో వాళ్ళు వండుతారు. ఇది నా స్టైల్ అనమాట. చాలామంది ఇందులో పోపు వేసి వండుతారు, లేదంటారా వెల్లుల్లిపాయ రెబ్బలు దంచి వేసి వండుతారు, ఇంకా రకరకాలుగా వండుతారు. ఇప్పుడు నేను వండేదైతే నా స్టైల్ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది, చాలా హాయిగా అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఆ బీరకాయ ముక్కలు మగ్గేలోపుగా నేను ఏంటంటే రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎప్పుడు కూడా మార్నింగ్ అవర్స్లో ఏంటంటే ఇలాగా ఎప్పుడు కూడా నేను కిచెన్లో ఇలాగే పని చేసుకుంటానండి. ఈజీగా అయిపోతుంది నాకు, ఆడుతూ పాడుతూ ఒక పావు గంటల పని అంతా అయిపోతుంది అనమాట. ఇంకా బీరకాయ ముక్కలు మగ్గటానికి అనేసి నేను కొద్దిగా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. సాల్ట్ వేసాము అంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో చక్కగా బీరకాయ అనేది భలేగా మగ్గిపోతుందండి. ఏ వెజిటేబుల్స్ అయినా కానీ అంత త్వరగా కుక్ అవ్వదు, కానీ మనకి బీరకాయ అనేది మాత్రం చాలా త్వరగా కుక్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు బీరకాయ చూసారుగా చక్కగా మగ్గిపోయింది కదా. మనం ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారము, అలాగే చిటికెడంత పసుపు అయితే వేసుకుంటున్నాను. కారం అన్నది కొంచెం తక్కువగానే యాడ్ చేశాను, ఎందుకంటే మనం బీరకాయలో పచ్చిమిరపకాయలు అవి వేయలేదు, అయినా సరే పాపకి కొంచెం స్టమక్ బాగాలేదు కదా, ఇంకా అందుకోసం అనేసి నేను కారం అనేది తక్కువగా వేసుకున్నా. మీరు కావాలంటే మూడు టేబుల్ స్పూన్స్ కూడా వేసుకోవచ్చు. నేను చూపిస్తున్న టేబుల్ స్పూన్ అనేది చాలా చిన్నగా ఉంది, అందుకే రెండు లెక్క చెప్పాలంటే మీకు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇంక ఇలా ఒకసారి అయితే కలిపేసుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకుని ఈ వాటర్ అంతా దగ్గరగా అయిపోనిస్తే మనకి కర్రీ అన్నది అయిపోయింది అనమాట. చూస్తున్నారుగా, ఇంకా పాప కోసం అనేసి పాలు కూడా కాచేసుకుంటున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది అండ్ కూర కూడా దగ్గర పడిపోయింది అనమాట. నేను ఏంటంటే పాలు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పాలైతే పాపకి ఇచ్చేద్దాము అన్నట్టుగా. ఇగోండి బీరకాయ కర్రీ అయితే దగ్గరగా అయిపోయింది. మనం ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బీరకాయ కూర పర్ఫెక్ట్గా అయితే అయిపోయిందనమాట. ఈ బీరకాయ కూర వచ్చేటప్పటికి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. రైస్ కూడా అయిపోయింది, రైస్ కూడా దింపేసుకున్నాను.
ఇంకా పాలు కూడా ఈ పక్కకైతే పెట్టేసుకున్నా, వీడియోలో మీకు చూపిస్తానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఇంక ఇప్పుడైతే ఒక చిన్న టిప్ అయితే ఇస్తున్నాను. పిల్లలకి పాలు కలిపేటప్పుడు ఏంటంటే మనం హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ ముందు వేసి ఆ తర్వాత పంచదార వేసామనుకోండి, గడ్డ కట్టేసి మొత్తం అంతా కరగకుండా ఉంటుంది అనమాట. అదే ముందు పంచదార వేసి దానిపైన మనం హార్లిక్స్ వేసినా బూస్ట్ వేసినా ఏది వేసినా సరే, మనం ఏ పొడి వేసుకున్నా సరే ముందుగా షుగర్ అన్నది వేసి ఆ తర్వాత మనం కలపాలనుకుంటున్న ప్రోటీన్ పౌడర్ వేసుకుని ఆ తర్వాత మనం పాలు అన్నది వేసుకుంటే చక్కగా ఉండలు కట్టకుండా మొత్తం అంతా భలేగా మిక్స్ అయిపోతుందండి. ఈ టిప్ అయితే మా పెద్ద మా చిన్న ఆడబిడ్డ గారు అయితే ఇచ్చారనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలాగే కలుపుతున్నాను. నాకైతే చాలా ఈజీగా అనిపించింది. కొన్ని కొన్నిసార్లు చూడండి, మనం ముందుగా ఎక్కువ ఎక్కువ పౌడర్ అన్నది వేసేసి తర్వాత వేస్తే అక్కడంతా కింద గడ్డ కట్టేసి అదంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలా కలిపినట్టయితే అసలు కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం అంతా పాలల్లో భలే మిక్స్ అయిపోతుంది. త్వరగా కూడా మనకి అదంతా మిక్స్ అయిపోతుంది. చూస్తున్నారుగా, మీకు చూపిస్తున్నాను, చూస్తున్నారుగా. నేను చెప్పాలనుకున్న పాయింట్ మీకు అర్థమైందో లేదో కానీ నేనైతే ఓ చెప్పేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ పాలనైతే కొద్దిగా చల్లార పెట్టేసి మా పాపకైతే ఇస్తున్నాను. నేను పెద్దగా పాలన్నవి పిల్లలకు కలిపేటప్పుడు పెద్దగా వేడవనివ్వను, గోరువెచ్చగా అవగానే ఇంకా దింపేసి పాలైతే కలిపేస్తాను. ఇగోండి చూస్తున్నారా, మా చిన్న పాప ఎంత స్టైల్గా ఒక చేత్తో పట్టుకుని తాగుతుందో. నేను దాంతో అంటున్నాను, రెండో చేపట్టు రెండో చేపట్టు అక్క పట్టుకుంది కదా అలా పట్టుకో అనేసి అని చెప్తున్నా కూడా అది వినట్లేదనమాట. ఇద్దరు ఇలా పక్క పక్కన కూర్చుని పాలైతే తాగుతున్నారు. ఇంకా సర్లే మా బిందుని మా తీదమని చూస్తాం, మీ అందరికీ నచ్చుతుంది కదా, ఇంకా అందుకోసం అనేసి వాళ్ళిద్దరిని అయితే చూపిస్తున్నాను. ఇంకా ఇలా అయితే పాలు తాగుతున్నారు. ఇంకా తనకైతే నేను అడిగాను పాలు బాగా నచ్చినాయా అంటే, మా పెద్దది మా చిన్నదేమో నచ్చలేదు అంటుంది, మా పెద్దదమ్మ బాగుంది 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 నాకు నచ్చింది అని అయితే చెప్తుంది. ఎంతైనా పెద్దవాళ్ళకి కొంచెం అవగాహన ఉంటుంది, పిల్లలకి చిన్న వాళ్ళకి అసలు అర్థం కాదండి బాబు. ఇంకే వాళ్ళకైతే పాలు అవి తాగిచ్చేసాను కదా, కొన్ని అంట్లయితే సింక్లో ఉన్నాయన్నమాట. ఇంకా ఈ అంట్లన్నిటిని కూడా నేను శుభ్రంగా తోమేసుకున్నాను. ఇగోని చూస్తున్నారుగా, ఇంకా నైట్ నుంచి వాన పడుతూనే ఉంది. నేనైతే ఫుల్గా బకెట్ నిండా నే బట్టలైతే తడిపి పెట్టానమాట మా వారి. ఇంకోటి పొద్దున్న లేసేటప్పటికి అసలు ఎంత పెద్ద వాన అనమాట, మొత్తం అంతా వాటరే, మొత్తం అంతా ఫుల్ అయిపోయినాయి. మొక్కల్లోకి వాటిల్లోకి నీళ్ళైతే బాగా వచ్చేసాయి అనమాట. చాలా పెద్ద వాన, అంటే ఒంటి గంట స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఎంత పాపని బస్సు ఎక్కిస్తాను కింద దిగేదాకా కూడా, అంటే ఎనిమిదింటి దాకా కూడా పడుతూనే ఉందన్నమాట. చూస్తున్నారుగా, మీకు మీకు ఆ వాన ఎంత ఫోర్స్లో పడుతుంది అన్నది మీకు కింద చూస్తే తెలుస్తుంది అనమాట. చూస్తానికి చిన్న చినుకే కానీ ఆ వాటర్ అనేది ఎంత వస్తుందో ఇంకా అసలు చాలా అంటే చాలా చలి చలిగా అనిపించింది. ఈ టైం మీకు చూపించడానికి ఎంత అయింది అనుకున్నారు, ఏడున్నర అయిందనమాట. ఏడున్నరకి ఇలా ఉంది బయట చూస్తానికి.
వాన పడుతుంటే ఎలాగైనా మార్నింగ్ అలా వేడివేడి టీ తాగుతుంటే భలే ఉంటుంది అబ్బా, సూపర్ అయితే. ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. ఈ వీడియో అయితే మొన్న ఆదివారం పాప కోసం అనేసి స్నాక్స్ అయితే చేశాను అనమాట. ఈ వీడియో కూడా నేను ఏం చేశానో తెలుసా, సగం దాకా తీసి ఆపేశాను. నేను చెప్తున్నాను కానీ ఒక వారం నుంచి అయితే నాకు చాలా లేజీగా అయితే ఉంటున్నానండి. ఇంకా అసలు అయితే ఏ వీడియోస్ అన్నిటిని కూడా సగం సగం తీసి సగం ఆపేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళ ఏంటంటే ఏదేమైనా వీడియో అన్నది షూట్ చేయాలనేది అనుకున్నాను అనమాట. మొన్న ఆదివారం వచ్చేటప్పటికి బిర్యానీ చేసి మటన్ గ్రేవీ అయితే చేశాను అనమాట. ఆ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నా, అది సగం దాకా తీసి ఇంకా తర్వాత లైట్ తీసుకున్నా. ఇంక సర్లే వదిలేయి, మనకి ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎంత బాగా తీసినా సరే అది అస్సలు బాగోదన్నమాట. అండ్ మనకి ఇంట్రెస్ట్ ఉండి చేయాలి, ఏ పని చేసినా కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అయితే పెట్టాలి. కొంచెం లేజీ లేజీగా చేసినా కూడా నాకు అంతగా నచ్చదనమాట. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసి పాపనైతే స్కూల్ బస్ ఎక్కి ఎక్కిచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకా బెండకాయలు అయితే ముదిరిపోతున్నాయండి. ఇంకా వర్షం కోసం అనేసి ఈ వర్షంలోనే కట్ చేసేస్తున్నాం. ఇప్పటికీ కూడా తుపరన్నది పడుతూ ఉందన్నమాట. ఇంకా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాము. అన్నీ ఇందులోనే పెట్టేశాను, హార్వెస్ట్ అన్నీ పెట్టేశాను. ఎందుకంటే ఈ హార్వెస్ట్ వచ్చేటప్పటికి చాలా చిన్న హార్వెస్ట్, పెద్ద హార్వెస్ట్ అయితే కాదనమాట. ఆ చిన్న హార్వెస్ట్నే ఒక వీడియో కింద ఏం పెట్టేది, ఇంకా అందుకోసం అనేసి మన ఛానల్లో చూస్తున్న వాళ్ళకి హార్వెస్ట్ అన్నా కూడా చాలా ఇష్టం ఉంటుంది కదా, అండ్ అందుకోసం అనేసి ఇలా పెట్టేశాను అనమాట. ఇందులోనే హార్వెస్ట్ వీడియో కూడా కలిపి పెట్టేశాను. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా, ఎందుకంటే ఫుల్ మిక్స్డ్ కంటెంట్ అనమాట ఇదైతే మాత్రం. ఇందులోనే హార్వెస్ట్ ఉంది, ఇందులోనే మళ్ళీ వచ్చేటప్పటికి టిప్స్ ఉన్నాయి, ఇందులోనే మళ్ళీ కుకింగ్ వీడియోస్, క్లీనింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్ మిక్స్డ్ వీడియో ఇదైతే. ఇంక ఇలా అయితే బెండకాయలు కోసేస్తున్నారు. ఇవి మీకు ఒక లైవ్లో అయితే చూపించానండి, బెండకాయల మొక్కలు అవాళ పెడుతున్న విత్తనాలు అనేసి ఒక లైవ్లో అయితే చూపించానమాట. తర్వాత మీకు మొక్కలు చూపిస్తాను అన్నాను, కానీ అంత గార్డెన్ మీద అయితే శ్రద్ధ పెట్టట్లేదు. ఎందుకు అంటే మా వారే చూస్తున్నారు, ఇంకా అందుకోసం అనేసి నేనైతే కిందకి వెళ్ళట్లేదు. అండ్ లైవ్ కూడా నేను చేయట్లేదు కదా. ఇంకా కొంత సమయంగానే ఒక నాలుగు లైవ్లో ఐదు లైవ్లో చేశాను. ఇంకా ఆ తర్వాత లైవ్లో అయితే ఆపేసాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే సర్లే ఇంక చిన్న వీడియో కదా అనేసి చూపిస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది. ఇలా చెట్ల నుంచి అలా కోసుకుని వెళ్ళి అలా ఏదైనా కూర వండుకుంటే భలేగా ఉంటుందబ్బా. చాలా అంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మనం చేసేది చిన్నదో చిటుకుదో కానీ మన చేతులతో మనం పండించుకుని అది కోసుకుని తింటున్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. మనం ఇంత చిన్న పంట పండించే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం కదా, కానీ రైతులు మన అందరికీ సరిపడా ఫుడ్ను పండించి వాళ్ళు ఇంకెంత హ్యాపీగా ఇంకెంత సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారో. నిజంగా రైతులైతే చాలా చాలా గ్రేట్ అబ్బా. నేనేంటి అంటే మనకి ఆర్మీ ఎంత ఇంపార్టెంటో అండ్ రైతులు కూడా అంతే ఇంపార్టెంట్. ఆర్మీని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నామో రైతులను కూడా మనం అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ ఎవ్వరు కూడా ఆర్మీకి ఇచ్చినంత రెస్పెక్ట్ రైతులకి ఇవ్వరు, ఎందుకో మరి నాకు అర్థం కాదు. ఇంకోటి ఇంకా చూస్తున్నారుగా, ఇది వచ్చేటప్పటికి ఒక పది రూపాయలు మనం గోంగూర కొని అది ఆకులు ఒలిచేసుకుని మళ్ళీ ఒలిచిన ఆ కాడల్ని వేస్ట్ చేయకుండా ఇలా నాటుకున్నామన్నమాట. మనకి గోంగూర అయితే ఎంత బాగా వచ్చిందో చూస్తున్నారా. మనం ఓన్లీ గిల్లుకున్న ఆకుల్ని మళ్ళీ కొమ్మల్ని నాటుకున్నాం అనమాట. ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది. కొంచెం చూస్తున్నారు ఎన్ని బెండ పావు కేజీ బెండకాయలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకేంటంటే మనకి పుట్టగొడుగులు అంటే ఎంతమందికి ఇష్టం అన్నది నాకు కామెంట్ చేయండి. నాకు మా వారికి చాలా అంటే చాలా ఇష్టము, మా అన్నయ్య గారికి కూడా చాలా ఇష్టము. ఈ వీడియో చూసి మా వదిన గారు అంటారు మాకు కూడా పంపించేయి అని అయితే అంటారు డెఫినెట్గా, నాకైతే తెలిసి. ఇగోండి ఇవి వచ్చేటప్పటికి చూస్తున్నారుగా మట్టిలో నుంచి అంటే పుట్ట మీద నుంచి ఇప్పుడే లాక్కొచ్చారనమాట. ఈ మొత్తం వచ్చేటప్పటికి మాకు ఫైవ్ హండ్రెడ్ అనమాట. వాడైతే ఏడు వందలు ఇమ్మన్నారు, లేదురా బాబు ఐదు వందలు ఇస్తామనేసి అయితే మా వారు అన్నారు. ఎంతైనా కానీ ఇవి వచ్చేటప్పటికి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అలాగే దీన్ని తీసేటప్పుడు కూడా చాలా రిస్క్ ఉంటుందండి, పుట్ట మీద కదా, అందులోనూ వాళ్ళలో వెళ్ళి వాళ్ళు తేవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే పుట్టగొడుగులు విచ్చుకుంటే అసలు తినటానికి పనికిరావండి. ఇలా మొగ్గగా ఉన్నప్పుడే మనం చక్కగా ఈ పుట్టగొడుగులను అయితే తినాలి. చాలామంది ఏంటంటే విచ్చుకున్నాక పుట్టగొడుగులు విచ్చుకున్నాక కూడా తెచ్చి అమ్మేస్తూ ఉంటారు. అస్సలు ఎవరైనా తినేవాళ్ళు ఉంటే కనుక అస్సలు తినకండి, అవి హెల్త్కి మంచిది కాదు, మనకి ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ఎప్పుడైనా కానీ మొగ్గగా ఉన్నప్పుడే మనం నాటు పుట్టగొడుగులు అన్నవి తినాలి. ఇది చాలామందికి తెలుస్తుంది, కానీ తెలియని వాళ్ళు ఒకటి ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నా. ఈ పుట్టగొడుగులు ఉండేటప్పుడు మా అమ్మమ్మ ఒక కథ అయితే చెప్తూ ఉండేవారు. మీకు ఇవాళ అయితే ఆ కథని చెప్తాను, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, తడుచుకోవద్దు కూడా. ఈ పుట్టగొడుగులు అంట ఎలా వచ్చినాయి అంటే, ఒక ఉన్నింటి కోడలంట ఆవిడికి నాటుకోడంటే చాలా ఇష్టమంట. కానీ అత్తగారు చాలా పీనాసిదంట. అసలు కోడల్ని సరిగ్గా ఏమైనా ఏపుడులు కానీ అలాగే ఈగుర్లు కానీ అస్సలు కాదు, ఎంతకాడికి పప్పు దప్పలం అలాగే వచ్చేటప్పటికి చారులు ఇలాంటివే తప్ప ఆవిడికి సరైన కూర వండి భోజనం అన్నది పెట్టేది కాదనమాట. ఆ కోడలికి వచ్చేటప్పటికి ఏంటి, నాటుకోడి ఇగురన్నా పులుసన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. కానీ అత్తగారు తిన్నిచ్చేవారు కాదు కదా. అత్తగారు ఒకసారి ఎవరో ఏదికో కొంచెం ఆరోగ్యం బాగోపోతే ఆవిడని చూస్తానికి ఇదివరకు ఏంటి నడుచుకుని వెళ్ళేవారు కదా, బండులు గిండ్లు లేవు. ఇది ఎప్పుడో మా అమ్మమ్మ వాళ్ళు చిన్నప్పుడుదంట ఈ కథ. అప్పుడైతే ఏంటి నడుచుకుని వెళ్ళేవారుగా, ఒక రోజు ఒక పూట పట్టిద్ది కాబట్టి ఆ కోడలు పక్కింటి కోడి ఉంటుంది కదా, ఆ కోడిని అయితే దొంగతనం చేసి ఆ కోడిని బాగు చేసుకుని వండుకుందనమాట. వండుకుని తీరా ఇలా తిన్నాము అనే టయానికి ఏంటంటే అత్తగారు బయట నుంచి పిలిచిందనమాట. పిలిచేటప్పటికి ఏంటి అత్తయ్య గారు మీరు వెళ్ళలేదా అని అడిగితే వెళ్ళలేదు, ఆవిడకి బాగానే ఉందంట అనేసి సైడ్ మధ్య సగం దూరం వెళ్ళాక తెలిసిన వాళ్ళు చెప్పారు, వెనక్కి వచ్చేసాను సంథింగ్ ఏదో చెప్పిందనమాట. నాకు ఈ కథ సరిగ్గా గుర్తులేదు, గుర్తున్న మట్టుకి చెప్తున్నాను అనమాట. ఇంకా వెనక్కి వచ్చేసేటప్పటికి సరే గబగబా వండిన కూర ఏం చేసిందంటే నీళ్ళ బిందెలో పెట్టుకుని అత్తయ్య గారు మంచినీరు అయిపోయినాయి అనేసి మంచినీళ్ళు తెస్తాను అనేసి గబగబా చెరువు గట్టుకు అయితే వెళ్ళిందనమాట. చెరువు గట్టుకాడ వెళ్ళి వండిన నాటుకోడిని తీసి తిందాము అన్న టయానికి అక్కడ ఎవరో నీళ్ళ బిందెకు పట్టుకుని వస్తున్నారంట. ఈమెను చూసి ఎక్కడ మీ కోడలు ఇలా చెరువు గట్టను తింటుంది అని చెప్తారేమో అనేసి ఆ వండిన వేడి వేడి కూర తెచ్చేసి పుట్ట మీద వేసేసిందంట. పుట్ట మీద వేసేటప్పటికి ఆ వేడి వేడి కూర కాస్త ఇలా పుట్టగొడుగుల్లాగా మారినాయి అనేసి మా అమ్మమ్మ కథ చెప్పేవారనమాట. ఈ కథ గురించి ఎంతమందికి తెలుసు అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఇలా పుట్టగొడుగులన్నిటినీ శుభ్రంగా తీసేసుకుని ఆ కాడ ఉంటుంది కదండి, ఆ కాడని ఇలా నొక్కితే మనకి గట్టిగా ఉన్నంత వరకు ఉంచుకొని ఇంకా లోపల గుల్లలాగా వస్తుంది కదా, అక్కడ దాకా గిల్లేసుకొని ఇలా శుభ్రం చేసుకున్న పుట్టగొడుగుల్లో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగంత పసుపు వేసుకుని ఇలా పుట్టగొడుగులన్నిటినీ శుభ్రంగా ఒక నుంచి ఒక ఐదు సార్లైనా కడగాలండి. ఈ ఎందుకంటే మట్టిలో ఉంటాయి కాబట్టి మనం ఎంత శుభ్రంగా కడిగితే అంత మంచిదనమాట. ఈ విధంగా నేనైతే మొత్తం అంతా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసుకున్నా. ఇది కడగడానికి నాకు ఇంచుమించు అరగంట అయితే టైం పట్టిందనమాట. మీకు ఈ కథ గురించి తెలుసా లేదా అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. మా అమ్మమ్మ గారు ఇలాంటి కథలు బోల్డ్ చెప్తారు. ఒక్కొక్క పని చేసేటప్పుడు ఒక్కొక్క పనికి సంబంధించిన ఒక కథ అయితే చెప్పేవారు అనమాట. ఇక మీద నుంచి ఏం చేద్దాము అంటే మా అమ్మమ్మ నాకు చెప్పిన కథలు ఏంటి అన్నవి కూడా మీకు చెప్తూ ఉంటాను. ఇలాగా కోడలు అత్తగారికి భయపడి వేడి వేడి నాటుకోడిని వంపేసేటప్పటికి పుట్ట మీద ఇలా పుట్టగొడుగులు అయితే వచ్చినాయి అన్నమాట. ఇదే కథని ఇంకోలా కూడా చెప్తారు, దానికి సంబంధించిన సినిమా కూడా వచ్చింది. అండ్ ప్రకాష్ రాజు ఆవిడెవరో మలయాళం యాక్టర్ అనమాట. ఆ సినిమా కూడా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తుంది మీకు. ఇగోండి ఇలా ఉంది కదా, ఇలాగా నేనైతే దీన్ని మూడు ముక్కల కింద ఇలా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న పుట్టగొడుగుల్ని, శుభ్రం చేసుకున్న పుట్టగొడుగుల్ని ఇలా మొత్తం అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసుకుని మనం ఏంటంటే మళ్ళా మనం ఒక్కసారి అయితే ఉడకబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పుట్టగొడుగు అనేది చాలా గట్టిగా ఉంటాయండి, మనం ఎక్కువగా ఉడకబెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే దీనిలో ఉన్న ఏదైనా క్రిములు అవి కూడా మనకి క్లీన్ అయిపోతాయి. ఎందుకంటే ఇవి మట్టిలో నుంచి తీసుకొస్తున్నాం కదా.
సారీ మట్టిలో నుంచి తీసుకొస్తున్నాం కదా, దీని మీద ఎక్కువగా బ్యాక్టీరియా ఉండే అవకాశం ఉంటుంది. అందుకోసం అనేసి మనం పసుపు అది వేసి ఎక్కువగా కడగాలన్నమాట. ఇగోండి నేను కట్ చేసుకున్నా కూడా మరలా ఒకసారి పసుపు వేసి మొత్తం అంతా రుద్దేసుకుంటున్నాను. దాకులో వేసి మనం కట్ చేసుకున్నా కూడా ఒకసారి అయితే మొత్తం అంతా నీట్గా కడిగేసుకుని వద్దాము. ఇలా కడిగేసుకుని మళ్ళీ ఇందులో ఫ్రెష్ వాటర్ అయితే వేసుకుని నేనైతే ఉడకబెట్టుకుంటున్నాను. ఇదంతా కొంచెం లెంత్ ప్రాసెస్ అండి, కానీ దీనివల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మనం ఏదైనా కానీ సీజన్ వారీగా వచ్చే ఫ్రూ ఫ్రూట్స్ కానివ్వండి, ఇలా వెజిటబుల్స్ కానివ్వండి, ఏదైనా కానీ మనం తీసుకుంటాం వల్ల చాలా మంచిదన్నమాట. ఇలా ఉడకబెట్టుకున్న దాన్ని ఇలాగా వాటర్ అంతా తీసుకుంటున్నాను అనమాట. నేను ఎమ్మటనే మళ్ళీ వాటర్ వేసి అయితే కడిగేస్తున్నాను. ఎందుకు అంటే ఎక్కువగా మనకి ఉడికినా సరే ఇవి హార్డ్గా అయిపోతాయి. చాలా వరకు ఏంటంటే కొంతవరకే ఉడకాలి. ఇవి ఓవర్ కుక్ అయినా సరే ఇది చాలా గట్టిగా అయిపోయి అసలు తినడానికి కూడా అవ్వదనమాట. అందుకోసం అనేసి ఒక్క నాలుగైదు పొంగులు రానివ్వగానే మళ్ళీ దీంట్లో కొద్దిగా చల్ల వాటర్ వేసి శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. ఎందుకు ఇన్నిసార్లు కడుగుతున్నామంటే మనం పుట్టమైన నుంచి మట్టిలో నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ఎక్కువగా శుభ్రంగా చేసుకోవాలి. ఇందులో విటమిన్స్ పోతే అయిపోతాయి అని ఆలోచించకండి, శుభ్రంగా కడుక్కోవాలి అంతే అనమాట. నేనైతే మ మష్రూమ్స్ని కడిగేసుకుని శుభ్రం చేసుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంక ఇప్పుడు ఏంటి అంటే మా వారి తెల్ల బట్టలు అయితే నానబెట్టాను అనమాట. వారం వారం ఏంటి ఇంచుమించు పన్నెండు రోజులు పదిహేను రోజులు బట్టి బట్టలు ఉతకట్ల మా వారి. ఇంక ఇవాళైతే ఉతుకుడు కార్యక్రమం పెట్టాను అనమాట. కొంచెం ఎండగా ఉంది అనేసి నిన్న నిన్న నానబెట్టేశాను. నిన్న నానబెట్టేసి ఇవాళ బట్టలు ఉతుకుదాం అనేటప్పటికి పొద్దున్నుంచి వాననమాట. ఇంకా సర్లే ఏదైనా ఉతికేసేసి ఇంకా అప్పుడప్పుడే తెరిపిస్తూ ఉంది. ఇంకా అందుకోసం అనేసి కొంచెం గంజిపిండి అయితే ఉడకబెట్టేసుకుంటున్నాను. గంజిపిండి ఉడకబెట్టుకుంటాం అందరికీ వచ్చు, బట్ రాని వాళ్ళకి ఎవరికైనా కొంచెం ఐడియా ఉంటుంది అన్నట్టుగా అయితే నేను ఇలా చూపిస్తున్నాను. ఏమీ లేదండి, కొద్దిగా వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు చక్కగా మరిగాక ఒక నాలుగు టేబుల్ స్పూన్లు ఐదు టేబుల్ స్పూన్లు అంటే మీకు చిక్కగా కావాలా పలచగా కావాలా అన్న గంజి దాన్ని బట్టి మీరు గంజి పిండి అన్నది వేసుకుని కలిపేసుకుని శుభ్రంగా ఇలాగైతే మనం కలుపుకుని ఒక్క పొంగు అయితే రానిచేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటాం. గంజి పిండి అన్నది ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. నేనైతే గంజి పిండి మా వారి బట్టలకే పెడతాను. ఇంకా కాటన్ చీరలు అయితే సమ్మర్లోనే తీస్తాను కాబట్టి సమ్మర్లో ఒకసారి అయితే పెడతాను. ఇంక ఈ వర్షాకాలం అన్నాలు సిల్క్ బట్టలు కాబట్టి ఎంత గంజిపిండి అవసరం ఉండదు. ఎప్పుడైనా వారానికి ఒకసారో రెండు వారాలకు ఒకసారి మా వారి బట్టలే. ఇగోండి చూస్తున్నారు ఈ లాటంతా ఉతికి పైకి అయితే తీసుకొచ్చాను. ఇగోండి ఇంకా అయినా మబ్బు మబ్బుగానే ఉంది, కానీ ఏంటంటే ఆరేసేద్దాము, ఇంకా ఎక్కువ రోజులైనా కూడా నాకే కష్టం అనమాట. ఈ వైట్ బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తే అస్సలు వదలవు. ఇంకా అందుకని హ్యాండ్ వాషే చేస్తాను అనమాట. ఎంత వానైనా ఎంత ఇదైనా కానీ హ్యాండ్ వాషే చేస్తాను. ఇలా మొత్తం అంతా ఉతికి ఆరేసాను. చూసారు కదా, ఇన్ని తెల్ల బట్టలు ఉతకాలంటే చాలా కష్టమండి బాబు. మీరు తెల్ల బట్టలు ఉతికేటప్పుడు మీ ఫీలింగ్ ఏంటన్నది నాకు కామెంట్ చేయండి. నాకైతే అసలు చాలా అంటే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఇంకా కిందకు వచ్చేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి మూకిడి వేడెక్కాక ఒక్క నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే ఈ కర్రీకి వచ్చేటప్పుడు కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే ఉండాలన్నమాట. ఇంక ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక పెద్దవి ఒక మూడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి చక్కగా వేపుకుంటున్నాను. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మనం ఒక్క రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా చక్కగా కలుపుతూ అయితే వేపుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఇనుప మూకిడి కదా, అడుగు పట్టేస్తుందేమో అనేసి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయాక మనం ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్న మష్రూమ్ కూడా వేసేసుకుని చక్కగా అయితే ఒకసారి కలిపేసుకుందాము. ఈ మష్రూమ్ కర్రీ వచ్చేటప్పటికి నిజంగా అండి నాటుకోడి ఉన్నట్టే ఉంటుంది. నాకైతే మాత్రం నాటుకోడి తింటున్న ఫీలింగే ఉంటుంది. నార్మల్ మష్రూము మనం ఇలా ప్యాకెట్లో కొన్న మష్రూమ్ ఉంటుంది కదా, అది ఏంటో అంత రుచి అనిపించదు. దీని రుచి ఎలాగైనా దీనికి రుచి వేరబ్బా, దానికి దీనికి అసలు సంబంధమే ఉండదన్నమాట. ఇలా మష్రూమ్స్ వేసాక ఒక రెండు నిమిషాల తర్వాత సాల్ట్ అనేది వేసి ఒక్కసారి అంతా కలిపేసుకుని బాగా అయితే బాగా వేపుకోవాలన్నమాట. ఇదంతా మనకి ఉడకటానికి కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా హెల్త్కి చాలా మంచిది, చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇలా బాగా వేగాక రెండు చిటికెల పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నా. ఇది కొంచెం ఘాటు ఘాటుగా ఉంటేనే బాగుంటుంది, ఎంతైనా నాటుకోడి టేస్ట్ కదా, కొంచెం కారం ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నేను ఏంటంటే ధనియాలు, జీలకర్ర, అలాగేను కొద్దిగా స్టార్ ఫ్లవర్ ఇవన్నీ వేసి నేనైతే కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసాను అనమాట. ఆ పొడి అన్నది ఒక టేబుల్ స్పూన్ పొడి అయితే వేసాను. ఇది ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వండుకోవచ్చు. ఆ పొడి వేస్తే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, బాగుంటుంది అనమాట. మీకు ఎవరికైనా కావాలంటే నేను చెప్పిన పొడి ఏదో అనుకున్నారు, గరం మసాలా అండి. గరం మసాలా అని నా స్టైల్లో చెప్పాను అనమాట, అంతే, కన్ఫ్యూజ్ అవ్వకండి. గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది అనమాట. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఇది మసాలా అంతా బాగా వేగాక, అదే ఉప్పు కారాలు బాగా వేగాక ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది వేసుకుని ఆ వాటర్ అంతా ఎగిరిపోనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని ఒకసారి కలిపేసుకుని మనం దింపేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ పుట్టగొడుగుల కూర అయితే తయారైపోయింది అనమాట. నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు చాలా చాలా thanks. మీ విలువైన సమయాన్ని నా కోసం కేటాయించినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thanks for watching.